ఉద్యోగం చేస్తే తక్కువ ఉద్యోగం విడిచిపెట్టి సేవ చేస్తే ఎక్కువ దీనిపై తమరు వివరణ ఇవ్వాల్సిందిగా కోరుచున్నారు బైబిల్ అక్కడ అలా ఎప్పుడు చెప్పదు నేను కొన్ని ఉదాహరణలు చెప్తాను మీరు సమాధానం మీరు సమాధానం చెప్పాలి దావీదు సేవకుడా కాదా దావీదుని సేవకుడా అని పిలిచాడా పిలిచాడు నెహమ్యా సేవకుడా కాదా సేవకుడా కాదా అబ్రహాం సేవకుడా కాదా ఇలా చెప్పుకుంటూ పోతే పాత నిబంధనల గ్రంథంలో ఉన్నట్టు ఎస్తేరు సేవకురాలా కదా వీళ్ళెవరూ కూడా వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు విడిచిపెట్టి వచ్చిన వాళ్ళు కాదు రాజకీయ నాయకులు నేను చెప్పిన పేర్లు ఎస్తేరు ఒక రాజకీయ నాయకురాలు ఇన్ఫ్లుయెన్సింగ్ కింగ్స్ రాజుల నడుమ రాజుల మధ్యలోనికి ఆమె ముస్తాబై వెళితే రాజు ఫ్లాట్ ఆమె చెప్పే మాటలకు రాజు ఇంకా వేరే మాటలు లేవు మార్చేడు శాసనం అన్నాడు అది ఆమె ఆమె ఇన్ఫ్లుయన్స్ దానియలు నలుగురు రాజులు ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోతున్నారు ఈయన మాత్రం కట్టకట్టుకుని అక్కడే ఉన్నాడు రాజకీయవేత్త రా నీ రాజ్యం పోతుంది అని చక్రవర్తుల ముందు నిలబెట్టుకుని చెప్పిన ప్రవక్త అంత గొప్ప ప్రవక్త తన దేవుని సేవకుడు దేవుని రాజ్యం వస్తుంది అని చెప్పిన వాడు ఆయన సేవకుడు కాదా సేవకుడే ఆయన గొప్ప ప్రవక్త కాదు అన్నీ వదిలేసి వచ్చిన వాళ్ళే గొప్ప ప్రవక్తలు అని చెప్పడం ఎక్కడో కొద్దిగా దీనికి మనం నూతన నిబంధనలో నుంచి కొన్ని మాటలు తీసుకోవచ్చు ఏంటంటే వారు వారి వలలను విడిచి ఆయనను వెంబడించిరి వారి వలలను విడిచి వారిని వెంబడించిరి అంటే దాంట్లో నుంచి ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే మనం కూడా వలలు విడిచిపెట్టాలి అని అది ఒక మోడల్ ఆ మోడల్ను మనం గౌరవించాలి అనగా పని కోసం దేవుని రాజ్య స్థాపన మరియు విస్తరణ కోసం ఈ లోకంలో ఉండే మన వ్యాసంగాలు ఈ లోకంలో ఉండే మన పనులు వాటిని విడిచిపెట్టి కేవలం ఆయన పనే చేయాలి అని పిలువబడిన వారు కొందరు ఉంటారు అలాంటి పని చేసే వారిని మనం గౌరవించాలి మనం మనకున్న వాటిల్లో అలాంటి వాక్యోపదేశం చేసే వారికి మనం శ్రేష్టమైన బాధలను ఇవ్వాలి దేవుని వాక్యం చెబుతోంది అది దట్స్ వ్యాలిడ్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ వర్షిప్ అలాగని చెప్పి అందరూ వలలు విడిచిపెట్టి రాకూడదు అందరూ వలన వలలు విడిచిపెట్టొస్తే తినడానికి చేపలు ఉండవు దేవుని రాజ్యము ఉండదు అలా కాదు వలలు పట్టేవాళ్ళు వలలు వలలు వేసేవాళ్ళు తర్వాత గుడారాలు కుట్టేవాళ్ళు ఆ గుడారాలు కుడుతూ దేవుని వాక్యం చెబుతూ ఒక అప్పుల్లోనూ నిలబెట్టేటటువంటి అక్కుల పిస్కలు మనకు కావాలి వాళ్ళ సంఖ్య మెజారిటీగా ఉండాలి ఎక్కువగా ఉండాలి కనీసం వంద మంది అన్నా లేనిదే వలను విడిచిపెట్టి వచ్చే ఒక వ్యక్తి ఉండకూడదు మళ్ళీ చెప్తాను వంద ఎందుకు ఎందుకు అంటే తలా ఒక రూపాయి వేస్తే వీరికి వంద రూపాయలు అవుద్దని కనీసం వంద మంది అన్న వలలతో డేరాలు కొడుతూ సంఘస్థాపనలో చేసేవారు ఉంటే అప్పుడు వలలు విడిచిపెట్టి ఇంకా ఇదే పని చేయడానికి ఒకరు రావాలి అలాంటి సంఘ నిర్మాణాలు మనం చేయాలి రానున్న రోజుల్లో క్రైస్తవులకు గడ్డు కాలమే భారతదేశంలో భయంకరమైన గడ్డు కాలం మీ పిల్లలు మీ పిల్లల పిల్లల పిల్లలు ది ఆర్ గోయింగ్ టు ఫేస్ వాళ్ళు చాలా క్లిష్టమైనటువంటి క్రైస్తవత్వాన్ని చూడబోతున్నారు ఇప్పుడు బా ఉత్తరాదిన ఎలా ఉందో అలా మీరు మీరు బ్రతికుండగానే ఇక్కడ దక్షిణాదిని చూస్తారు హండ్రెడ్ పర్సెంట్ కాబట్టి మనం ఇప్పుడు ఎవరో ఇస్తారు మనం మనం బ్రతుకుదాం ఎవరో ఇస్తారు మనం సేవ చేద్దాం అనే మోడల్ విడిచిపెట్టక తప్పదు కానీ రెండూ సమానమే ప్రభు కొందరిని రాజకీయాలకు పిలుస్తాడు ప్రభు కొందరిని దాన్ని ఏమంటారు సాంఘిక సంక్షేమం కోసం పిలుస్తాడు కొందరిని విద్య కోసం పిలుస్తాడు కొందరిని వైద్యం కోసం పిలుస్తాడు కొందరిని సమాజోద్ధరణ కోసం పిలుస్తాడు కొందరిని మిషనరీలుగా పిలుస్తాడు కొందరిని కేవలం మిగిలిన పనేది కాకుండా సంఘములో సంఘంలో ఉన్న ప్రజలను చూసుకోవడం కోసమే పిలుస్తాడు అందరూ రాజకీయం రాజకీయంలో ఉండకూడదు అందరూ వ్యాపారంలో ఉండకూడదు అందరూ కేవలం నేను సంఘం చూసుకుంటాను అనకూడదు ఎవరి బాధ్యతలు వారు చేయాలి అలా చేయటమే క్రీస్తు రాజ్య స్థాపన సో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు సమానం ప్రతి ఒక్కరూ సేవ చేయాలి మళ్ళీ ఇందులో ఒకరు చేసేదే సేవ ఇంకొకరు చేసేది సేవ కాదు అని అనుకుంటే మనం మతం కడతాం అందరూ క్రీస్తు రాజ్య సేవ సేవ చేయాలి అని అంటే రాజ్యం కడతాం అది